హాయ్ అండి, మీ sr fashions. ఈరోజు అయితే మంచి uniform తో వచ్చేసాం మనం. ఇప్పుడైతే అన్ని రకాల school uniform అయితే వచ్చేసాం మనం. చూడండి, మన దగ్గర ఉన్న వాళ్ళకైతే మాత్రం uniform అయితే అన్ని రకాలైతే uniform మన దగ్గర అయితే ఉంటుంది. చూడండి, అన్ని రకాలుగా చూడండి, ఒకసారి చూడండి. అన్ని school uniform అయితే మన దగ్గరలో ఉన్న అన్ని స్కూల్ యూనిఫామ్లు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు ఏమన్నా కావాలి, దూరం స్కూళ్ళకి ఏమన్నా మనకి క్లాత్ కావాలనుకుంటే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి, మీరు ఫోటో తీసి నాకు వాట్సాప్ చేయండి. మీకు అలాగే మేము తెప్పించి మళ్ళీ మీకు కొరియర్ చేస్తాం అనమాట. అలా అయినా సరే కొరియర్ చేస్తాం, పంపిస్తాం మీకు. మన దగ్గర ఏ స్కూల్ uniform కావాలన్నా ఆ school uniform మన దగ్గర ఉంటుంది అవైలబుల్ గా. ఏ school uniform కావాలన్నా ఆ school uniform మన దగ్గర దొరికిద్ది. మన ఏరియాల దగ్గరలో ఉన్న school uniform అయితే మొత్తం మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. మనకి చున్నీలు కావాలంటే, పంజాబ్ డ్రెస్సులు కావాలన్నా, ఏది కావాలన్నా సరే పంజాబ్ డ్రెస్సులు మనకి వైట్ కానీ, మనకి ఏ school uniform పంజాబ్ చున్నీలు కావాలన్నా ఉంటాయి మన దగ్గర ఉంటాయి. మన దగ్గర లేనివి అయితే మీకు కావాలి అనుకుంటే మీరు ఫోటో తీసుకు స్క్రీన్ షాట్ అయితే మాకు పెట్టండి. పెడితే మీకు ఏ school uniform కావాలంటే ఆ school uniform మీకు తెప్పించి మీకు కొరియర్ చేస్తాం. మార్కెట్ రేట్ కన్నా మనం తక్కువగా అయితే మీకు ఇస్తాం. మన దగ్గర వచ్చే రేట్ అయితే మీకు ఎక్కడ రాదు. మీకు ఒకసారి చెక్ చేసుకోండి. క్లాత్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ క్లాత్ అయితే మనం ఇస్తాం. మంచి క్లాత్ అయితే అమ్ముతాం మనం. బాడీ ఫ్రాక్లకు కానీ ప్యాంట్లకు కానీ చాలా మంచి క్లాత్ అయితే అమ్ముతాం. మీకు లేడీస్ కి సంబంధించిన సరే, బాడీ ఫ్రాక్లకు సంబంధించిన, షర్ట్లకు సంబంధించిన పిల్లలు అన్ని స్కూల్ యూనిఫామ్లు కూడా మనకి అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి మీకు ఇచ్చే అవైలబుల్ కూడా మన దగ్గర ఉంది. చూసారండి, క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ అయితే ఇస్తాం మనం. పాలిస్టర్ కాకుండా మంచి క్లాత్ అయితే ఇస్తాం మనం. అలాగే మీకు ఏమైనా కావాలనుకుంటే మీ ఏరియాలో ఏమైనా school uniform కావాలి అనుకుంటే మనకి స్క్రీన్ షాట్ తీసి అయితే మీరు మీ దగ్గర ఉంటాయి కదా డ్రెస్, ఆ స్క్రీన్ షాట్ తీసి మాకు ఫోటో తీసి మాకు వాట్సాప్ చేస్తే అదే క్లాత్ మీకు ఆర్డర్ల మీద అయితే మేము తెప్పించి మీకు కొరియర్ చేస్తాం. మీ దగ్గరలో ఉన్న మన దగ్గరలో ఉన్న వాళ్ళైతే తొందరగా మా షాప్కి వచ్చి విజిట్ చేసి తొందరగా తీసుకోండి. చాలా హోల్సేల్ రేట్కి ఇస్తాం అనమాట. చాలా తక్కువ రేటు మన దగ్గర. మన దగ్గర వచ్చే రేట్ అయితే ఎక్కడ రాదు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అయితే మనం ఇస్తాము మీకు. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేసింది. మీరే ముందుకు చూడొచ్చు. మన వీడియో మొత్తం ఏ వచ్చినా సరే మీరే ముందుకు చూస్తూ ఉండొచ్చు. మన sr fashions లోనే మీకు మంచి తక్కువ రేట్లు అయితే బడ్జెట్ వస్తుంది అనమాట. క్లాత్ అనేది చాలా తక్కువ రేట్ అయితే మీకు కాస్ట్ అయితే ఇస్తాము. మీకు ఒకసారి వచ్చి మా షాప్కి వచ్చి ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే క్లాత్ కొనండి, లేదంటే లేదు. అంత క్వాలిటీ బాగుంటుంది, అంత రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అయితే ఇస్తాం మనం. నెక్స్ట్ వీడియోలో న్యూ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ sr fashion sarees.